చందమామ ఫామ్ హౌసెస్ ప్రొద్దుటూరు మైదుకూరు మెయిన్ రోడ్డు పక్కన ఎడ్యుకేషన్ హబ్ గా ఉన్న పల్లవోలు CBIT SRIT college దగ్గరలో గీతం ఇన్ఫ్రా చందమామ ఫామ్ హౌస్ ఫేజ్ టూ. ఇక్కడ ఓపెన్ ప్లాట్లు అమ్మకానికి కలవు. ప్రధాన రోడ్డు నలభై అడుగుల రోడ్లు. చూసారుగా రోడ్లు ఎంత విశాలంగా వెడల్పుగా ఉన్నాయో. మన గీతం ఇన్ఫ్రా చందమామ ఫామ్ హౌస్ లో the best facilities అయితే లభిస్తాయి. ఏంటో చూసేద్దామా మరి? Twenty four by seven watchman, water tank, పార్క్, క్లబ్ హౌస్, జిమ్, ఇండోర్ గేమ్స్, మీటింగ్ హాల్, swimming pool, compound wall, సౌర కంచె మరియు ఆహ్లాదకరమైన వాతావరణం కూడా ఈ చందమామ ఫామ్ హౌస్ లో అయితే ఉంటుంది. అండ్ ఈ ఓపెన్ ప్లాట్ సైజ్ వచ్చేసి three point five cents, four point five cents, five point five cents కూడా ఉన్నాయి. ఇంకా ఒక సెంట్ రేట్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు. చందమామ ఫామ్ హౌసెస్ ఫేజ్ టూ లేఅవుట్, ప్రకృతి ఒడిలో ఆధునిక జీవన శైలి. మన చందమామ ఫామ్ హౌసెస్ లో విశాలమైన రోడ్లు, ప్రధాన రహదారి నలభై సీసీ రోడ్, అంతర్గత రహదారులు ముప్పై అడుగుల వెడల్పుతో ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఆధునిక మౌలిక సదుపాయాలు కూడా ఉన్నాయి. అండర్ గ్రౌండ్ వాటర్ లైన్ మరియు drainage system, open power street lights, solar fencing, compound wall ఇవన్నీ ఉంటాయి. ఇంకా అందమైన ప్రవేశ ద్వారం, కమర్షియల్ స్పేస్ తో కూడిన గ్రాండ్ ఆర్చ్, పచ్చదనంతో కూడిన జీవనం. ప్రతి ప్లాట్ కు వాటర్ ట్యాప్ కనెక్షన్ అయితే ఉంటుంది. సుందరమైన డిజైనర్ వాటర్ కెనాల్. మీకు ఒకటి తెలుసా, ఇక్కడ నీటి ప్రాబ్లం ఏమీ ఉండదు. నీటి నిర్వహణ వచ్చేసి మొత్తం లేఅవుట్ కు సరఫరా చేసే ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అయితే ఉంటుంది. ఇంకా అదనపు సౌకర్యాలు వచ్చేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ భద్రతా సిబ్బంది, బోర్వెల్ ద్వారా నిరంతర నీటి సరఫరా, వర్షపు నీటి సేకరణ, అదే అండి rain water harvesting, hundred percent vastu అనుగుణమైన ప్లాట్లు. ఇంకా ఫ్రూట్ ప్లాంటేషన్స్ కూడా ఉన్నాయి సహజ వాతావరణానికి సమీపంగా. కమర్షియల్ ఏరియా మెయింటెనెన్స్ వచ్చేసి శుభ్రమైన సమగ్ర పరిసరాల కోసం. ఇంకా థీమ్ అండ్ డిజైన్ వచ్చేసి ఈ లేఅవుట్ లో ఆధునిక మౌలిక వసతులు మరియు ప్రకృతి అనుసంధానం సమన్వయంగా రూపుదిద్దుకున్నాయి. విస్తారమైన రహదారులు, డ్రైనేజ్ మరియు స్ట్రీట్ లైటింగ్ చిత్రాలు, వర్షపు నీటి సేకరణ, మొక్కల నాటకం ద్వారా పర్యావరణ పరిరక్షణ, జీవన శైలికి సరిపోయే సహజ వాతావరణం. ఇక్కడ టూ బిహెచ్కే ఇల్లు థర్టీ ఫైవ్ లాకే ఇస్తున్నారు. ఒకసారి ఫ్యామిలీతో వచ్చి వెంచర్ ని ఎక్స్ప్లోర్ చేయండి. మరో డీటెయిల్స్ మరియు ఇన్ఫర్మేషన్ కోసం eight triple three zero eight one four eight one కి సంప్రదించండి. చందమామ ఇన్ఫ్రా ఫామ్ హౌసెస్ కి విచ్చేయండి.